రూపాయలు. బాధ చెప్పినావు కదా! అన్ని బాధలు అనుభవించావమ్మా నువ్వు అప్పటి నుంచే, చిన్నప్పటి నుంచి?
చాలా అడగరు ఎదురుంగుండు ఉపాసం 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 ఉపాసం.
ఆ! ఆ! తల్లిదండ్రులు కూడా లేకుంటే కూడా నువ్వు ఉన్నావు.
లేరు, లేదు, నాకు బలగం అనేది లేదు నాయన.
ఎట్లా వచ్చినావమ్మా చిన్నప్పటి నుంచి మళ్ళీ మీరు?
తాత దాది ఈయనకి ఇచ్చిరంటే
మీ తాత వాళ్ళు. ఓకే.
అమ్మమ్మ తాత
కానీ నువ్వు చాలా దుఃఖాలతోనే వచ్చినావు కదా!
చాలా అంటే చాలా నేను పడ్డ కష్టము సీతమ్మ వనమాసం కన్నా ఎక్కువ చేసిన నేను.
హ్మ్.
సీత వనమాసం రాముల వారితోటే పోయింది, కానీ నేను సీత వనమాసం చేసుకుంటే కడుపుకు చచ్చిపోయినా, కడుపు కట్టుకున్నా, వాళ్ళని చాదుకుంటా అడుక్కొచ్చి పెట్టుకుంటా చాదుకున్నా.
అబ్బా! ఆ! ఆహా! అంకుల్ ఏం చేసేవాడు?
అప్పుడు జీతం కోమటోళ్ళకు జీతం.
జీతంలో ఉండేది. ఓకే. ఆహా!
మా అత్త ఇన్ని అప్పులు చేసి పెట్టి కూర్చుంది. ఇక 10 మంది వీళ్ళు తినేటోళ్ళు, చేసేటోళ్ళు లేరు, చిలక లేదు, పొలం లేదు, ఇల్లు లేదు.
ఓకే. అవి తీర్చుకుంటా అది చేయాలి. హ్మ్. హ్మ్. ఓకే. అక్కంచెల్లి మీరు నడుపుకుంటూ వచ్చారు.
నేను తిరిగిన దేశం లేదు.
హుహు. ఓకే. ఏం నేర్చుకున్నావు జీవితం మొత్తంలో నువ్వు?
ఇంకా చదివిన జీవితం అనుభవం అంతా.
<chuckles>
ఇక ప్రతిదానికి కూడా వేడ నేర్చుకున్నావు అంటది. నా జీవిత అనుభవం ఏమో కానీ నేను నేర్చింది లేదు, నాకు చదువు రాదు.
ఆ!
నా జీవిత అనుభవమే నేను చదువుకున్నా.
ఆ! ఓకే. జీవిత అనుభవమే నేర్పించింది.
జీవిత అనుభవంలో నాకు రాని పని అంటూ లేదు, అన్ని పనులు.
హ్మ్.
5 కిలోల ఎండిన మిరపకాయలు అర్ధ గంటల కొట్టేది గడ్డపారతోని అడుగు.
అబ్బా!
5 కిలోల కాయలు గడ్డపార అందుకుంటే పొక్కులు పొక్కినా కూడా గంటల కొట్టి కారపొడి ఆడబెట్టేది.
ఆ!
5 కిలోలు.
ఓకే. ఈ పాటలన్నీ ఎలా గుర్తుంటాయమ్మా? మాకేమో ఇప్పట్లో కాలంకి అసలు ఆ పాట అంటేనే మర్చిపోతాం మేము 2 లైన్‌లు పాడంగానే.
ఓ వందల పాటలు పాడతా, బతుకమ్మ పాటలు పాడతా, దేవుళ్ళ కథలు చెప్తా, మల్లయ్యది, బాలనాగమ్మ కథ, భూలక్ష్మి కథ.
ఆ! హ్మ్. హ్మ్. ఒక్కసారి మీ ఆయన మీద పాట పాడరాదు మంచిగా?
ఇక ఆయన మీద ఏం పాటలు మొగని మీద.
ఒక్కసారి మంచిగా. మీకొచ్చింది పాడండి.
వస్తాడు నారాజు ఈ రోజు, రానే వస్తాడు నెలరాజు ఈ రోజు, కార్తీక పున్నమి వేళలోన కలికి వెన్నెల కెరటాల పైన తేలి వస్తాడు నారాజు ఈ రోజు.
అప్పట్లో బాగా సినిమాలు చూసేవారా మీరు?
ఇద్దరు బాగా
ఇద్దరు వెళ్ళేదా? అబ్బా! ఏ సినిమాలు బాగా వెళ్ళేటోళ్ళు? ఎవరి?
అడుగు చెప్తాడు.
ఏ సినిమాలకి వెళ్ళేటోరు?
నాగేశ్వరరావు, దసరా బుల్లోడు, పండంటి కాపురం, ప్రేమ మధురం, ప్రేమ అభిషేకం, ప్రేమకు పట్టాభిషేకం.
ఆ! ఓకే. హుహు. ఎక్కడ థియేటర్‌లకి ఎట్లా వెళ్ళేటోళ్ళు అప్పుడు? సైకిల్ మీద తీసుకెళ్ళేటోళ్ళా? నడుచుకుంటా?
సైకిలే సైకిలే సైకిలే.
సైకిల్ మీద ఎక్కేదాన్ని. ఆహా! ఓకే. బాగా బెదిరించేటట్టున్నావు కదా నువ్వు?
నానే బెదిరించేది అప్పుడు, ఆయనది నడిచేది అప్పట్లో.
<laughs> అప్పట్లో ఆయన నడిచేది.
ఆయన నడిచేది.
ఇప్పుడు నీది నడుస్తుంది రాజ్యం.
ఇప్పుడు నేను నడిచేవాళ్ళేమో కొడుక.
ఆ! ఓకే. ఈ గడుసుతనం ఇదంతా ఎప్పటినుంచెల్లి ఉంది నీకు?
నాకు చిన్నప్పటి నుంచి గడుసుదాన్ని,
ఆ! ఎవ్వరికి భయపడలేదు.
ఎవరికి భయపడే.
ఆహా!
అంటే బిగ్ బాస్, బిగ్ బాస్ అని చెప్పేస్తున్నావు. మళ్ళీ వైల్డ్ కార్డ్‌లో ఏమన్నా వెళ్ళే ఛాన్సెస్ ఏమైనా ఉందా ఏమన్నా నీ?
వాళ్ళ దయ్యుండి పిలిస్తే ఖచ్చితంగా వెళ్ళాలని నేను రూట్లో ఊగుతున్నా.
ఆ!
ఎప్పుడు పిలుస్తారని ఎదురు చూస్తున్నా.
ఆ! చూస్తున్నావు. కానీ పిలవాలని కోరుకుంటున్నాం మేము గూడా. ఓకే. ఈ నిండుతనంగా తయారవ్వడం, ఇలా ఉండడం అంటే ఇప్పటోళ్ళు కూడా కొంచెం అంత నిండుగా తయారు గారు. నువ్వు నిండుగా ఉండడం, ఆ పూలు పెట్టుకోవడం మంచిగా అనిపిస్తది. ఎలా టైం ఎట్లా మెయింటైన్ చేస్తావు దాన్ని?
నా ఇలా టైం ఏముంది కొడుకు, 10 నిమిషాలలో ఎమ్మడ తయారవుతాను అనమాట. ఏడుకనే జల్దీ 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 తయారవుతా.
ఆ! ఆ!
ఏ చీరక గాజులు ఎత్తే ఇంకా టైం లేదని నిన్నటి నుంచి ఏ గాజులు, ఏ చీరక గాజులు, ఏ చీరక రైక, ఏ చీరక గాజులు, ఆ పువ్వులు అన్ని ఒక పెద్ద సంచ ఉంటుంది నాకు.
ఆ! ఇంకొకటి బిగ్ బాస్‌కి పోతున్నామని చీరలు బాగా కొన్నావట కదా!
అవునా?
ఎంత ఖర్చు పెట్టినావు? ఎన్ని కొన్నావు?
50,000 50
50,000 50,000 పెట్టి చీరలు కొన్నావు.
50,000. చూసిందిగా మేడం, అన్ని చీరలు మంచి మంచి చీరలు.
ఆ! ఓకే.
2,000 2,000 3,000 2,000 3,000.
కొన్నావు. అన్ని కొని బిగ్ బాస్‌లో ఇది కట్టుకోవాలని ఆశపడ్డావు.
మేడం చెప్పింది ఒక ఆమె.
ఆహా! ఏం లేదులే వెళ్తావు. కాకపోతే ఆలస్యం ఒకరోజు అటు ఇటు అయినా కూడా వెళ్తుంటావు.
దేవుని దయ ఇక, దేవుని దయ, ప్రజల దయ, ప్రజల దయ ఉండాలి, వాళ్ళ సపోర్ట్ ఉండాలి, ప్రజల సపోర్ట్ ఉండాలి.
ఆ!
బిగ్ బాస్లో అడుగు పెట్టాలన్నా, బిగ్ బాస్లో అడుగుపెట్టి అందులో నిలవాలన్నా గెలవాలన్నా ప్రజల అభిమానం తోడై ఉండాలి, గుర్తుపెట్టుకో.
హ్మ్.
ప్రజల హిమ్మతి, ప్రజల సపోర్ట్ ఉంటేనే బిగ్ బాస్ హౌస్లో అడుగు పెడతాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళ సపోర్ట్ కావాలి మనకి, ప్రజలదే.
ఎందుకు తీసుకోలేదనుకుంటున్నావు నువ్వు? నీకు అంచనా ప్రకారం?
నాకు అర్థం కాలే అయ్యా, కానీ తీసుకుంటారేమో అనిపిస్తుంది.
నీకు కూడా అర్థం కాలే. అదే.
కానీ అప్పుడే తీసుకునేది ఉండే. మరి ఎంత.
ఎందుకంటే నీ ఏజ్ వాళ్ళు అప్పట్లో గంగవ్వ కూడా వెళ్ళింది.
అవును అవును
2 సార్లు వెళ్ళింది. ఆమె ఇంకా నువ్వన్నా ఇంకా జోష్ జోష్గా ఉన్నావు.
అవును అవును.
<laughs> డ్యాన్స్ ఆడుకుంటా అది ఆడుకుంటా.
ఆమె గెలవలే, నువ్వు గెలవవు. ఆమె ఉండలేకపోయింది, నువ్వు ఉండలేకపోవనే చెప్తున్నావు దీప్ సార్ బాగా.
ఒక వారం ఎత్తి చూస్తే తెలుస్తుంది కదా.
అన్న నేను ఒక్కసారి అవకాశం ఇస్తారు అన్న. అవ్వా నువ్వు కష్టపడితే మేము చూడలేమవ్వా అన్నాడు.
అయ్యో. ఎవరు నచ్చిర్రు నీకు జడ్జీలలో?
ముగ్గురు నచ్చారు, ముగ్గురు నచ్చారు.
ముగ్గురు నచ్చిర్రా? మాట్లాడిరా దగ్గరకు వచ్చి?
మంచిగా నన్ను కాగలించుకుంటూ నవ్వుతూ.
ఆ! ఆ! అచ్చా. ఆహా!
బిందు మాధవి కూడా బ్రష్ అమ్మ నాకు దివనార్తి అమ్మ అన్నది.
ఆ! ఆహా!
శ్రీముఖి మేడం కాగలించుకుంది.
హ్మ్.
నవదీప్ సారు ఈయనే.
క్రిష్ గారు మీకు ఆ మూవీ ఆఫర్ ఇచ్చారు కదా, అప్పుడు ఎలా అనిపించింది?
అవును.
ఏ క్యారెక్టర్ సార్ అని అడిగినావా లేదా నార్మల్గా?
నేనుగా అన్న అడుగుతున్నా, నేను అక్కడికే సంతోషపడ్డా, నాకు తిరగలేక నోరు సంతోషానికి కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయి.
ఆ! ఆ! ఓకే.
అమ్మా నువ్వు నీ బాధ రూపంగా నీ కష్ట పాటల నీ బాధ చెప్పినావు, నేను కళ్ళ నీళ్ళు తీసుకున్నా అమ్మా, నువ్వు నిజంగానే వచ్చి నన్ను కాగలించుకుని సార్ డైరెక్టర్ గారు.
ఆఫర్ ఇచ్చారు నీకు మంచిగా. ఎప్పుడట షూట్?
ఏమో ఎప్పుడో బిడ్డ నేను అడగలే.
ఆహా! తెలంగాణ శకుంతలను బాగా ఇమిటేట్ చేస్తావు కదా, ఒకసారి ఒక డైలాగ్ చెప్పావా తెలంగాణ శకుంతల గారిది?
తెలంగాణ డైలాగ్ ఏమ్రా
చెప్పు, నాకే బెదిరిస్తున్నావు.
నా ఇలాకలో ప్రేమ దోమ అని కనుక నా చెవుల పడ్డదని అనుకో, ఒక్కరొక్కరిని గొడ్డలు అందుకొని నరకటం మొదలు పెడితే ఈ తల్లి ఒక్కడు మిగిలొద్దు, ఒక్కడు మిగిలొద్దు ఈ తల్లి వల్ల. ఏమిరా ఓ రావే పోవే సెగ్గు అన్నావు కదరా, ఏమిరా పైసలు?
అది కాదక్క, వాడు మోసం చేసిండక్క. ఓకే, ఏమైంది తాతకి? ఏమైంది?
పక్షవాతం.
పక్షవాతం. ఎన్ని సంవత్సరాలు?
4 ఏళ్ళు అయిందో 5 ఏళ్ళు అయిందో బిడ్డ మరి.
ఓకే, కానీ ఇబ్బంది నడిచేదా ఇప్పుడు ఈ మధ్య కాలం నడుస్తున్నాడు?
చిన్నగా పోతాడు ఎటన్నా.
ఓకే, ఎంతమంది మా పిల్లలు మీకు?
ఇద్దరు బిడ్డలు.
ఇద్దరు బిడ్డలు. ఓకే, ఇద్దరు బిడ్డలు. మంచిగా ఇప్పుడు హ్యాపీగా ఉన్నావు?
బాగానే ఉన్నా, మంచిగానే ఉన్నా.
ఓకే, ఎక్కడ చూసినా కూడా యూట్యూబ్ లో kethamma అనగానే మీరు ఒక్కరే వస్తారు, గళం ఇప్పుతుంటారు, పాడుతుంటారు, ధైర్యంగా మాట్లాడుతుంటారు.
రవీంద్ర భారతి దానికి పోయిన పాడడానికి, బతుకమ్మ ప్రోగ్రాంలకు, బతుకమ్మ పాటలల్లో గెలిచిన ఆ మంత్రి శ్రీనివాస గౌడ్ కూడా నాకు గిఫ్ట్ ఇచ్చిండు. మంత్రి మహబూబ్నగర్ ఆయన.
అచ్చా, ఓకే,
రవీంద్ర భారతిలో అన్నిటికి పోతా నాన్న.
ఇదంతా సర్కిల్ ఎలా పెంచుకున్నావు?
సర్కిల్ ఉంది నాయనా, నా దగ్గర టాలెంట్ ఉంది, నీలాంటి గిట్ట తెలిసిన వాళ్ళ కాడికి రమ్మంటే పోతా అంతే.
ఓకే. kethammaకి ఏమంటే పిచ్చి, ఎక్కువ పిచ్చి?
నాకు ఆడాలి పాడాలి అని ఎక్కువ ఇష్టం.
ఎప్పుడు ఫ్రీగా
10 మందిలో ఉండాలి, 10 మందిలో ఆడాలి, 10 మందిలో పాడాలి. మంచిగా మహిళా దినోత్సవం నాడు పోతా, ఆడపిల్లలది వాడతా. అదే నిండు అమాసనాడు ఓ రచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టెనని ఓ రచ్చ గుమ్మడి, అత్త చూడ రాలేదు ఓ మగ ఓ రచ్చ గుమ్మడి, మగడు ముద్దాడరాలే ఓ రచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టేనంటూ ఓ రచ్చ గుమ్మడి, బట్టలల్ల మలుసుకో.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.